హలో అండి, welcome to our channel. ఎలా అన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ వీడియో తీసాను, మీతో షేర్ చేసుకుంటాను. 5 o'clock లేస్తాం కదా, అయితే 5:30 ఆ టైంలో అలా వీడియో తీస్తూ ఉన్నాను. అంతకంటే ముందు ఏంటంటే సింపుల్ యోగా చేసుకుంటాను, కొన్ని నార్మల్ ఎక్సర్సైజులు చేసుకుంటాను. దాని తర్వాత వేడి నీళ్ళు తాగుతాము. ఎందుకంటే చాలాసేపు నిలబడి మనం హౌస్ వైఫ్స్గా చాలా వర్క్స్ ఉంటాయి ఇంట్లో. అందుకని చెప్పి కొంచెం యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేసామంటే కొంచెం రిలీఫ్ ఉంటుంది కదా. లావుగా ఉండడం సన్నగా ఉండడం కాదు, ఫిట్గా ఉండాలి అని అనుకుంటాను నేను. అలాగే మన బాడీ ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుందన్నమాట. తర్వాత మార్నింగ్ ఏంటంటే వేడి నీళ్ళు తాగుతాను, అందుకు వేడి నీళ్ళు పెట్టానన్నమాట నా కోసం, మా వారి కోసం. అలాగే ఇక్కడ క్యారెట్ పప్పు చేస్తున్నాను. ఈరోజు ఆకుకూరలు ఏం లేవు నా దగ్గర, అందుకని చెప్పి క్యారెట్ పప్పు చేస్తున్నాను. దాని తర్వాత కాఫీ పెట్టుకుంటున్నాను అనమాట. టెడ్డీ ధనుష్ ఇద్దరు స్కూల్కి వెళ్ళారు. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ ప్రిపేర్ చేసి పంపించిన తర్వాత నేను రిలాక్స్గా కాఫీ పెట్టుకుంటాను. ఇప్పుడు మాకు క్లైమేట్ కూడా చేంజ్ అయిపోయింది, చాలా చల్లగా ఉంటుందన్నమాట. అందుకని కొంచెం బాల్కనీలో కూర్చొని కాఫీని అయితే రిలాక్సింగ్గా ఎంజాయ్ చేస్తాను. మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారండి. నేను బ్రేక్ఫాస్ట్ కూడా టయానికే చేస్తానన్నమాట. ఎన్ని పనులున్నా కూడా 8 o'clockకి నేను కంప్లీట్ చేసేస్తాను. దాని తర్వాత ఇలా కాఫీ అనేది తాగుతూ ఉన్నాను. దీని తర్వాత ఇంకా చాలా పనులు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటాను. మీరు ఈ వీడియోలో చూస్తారు. చూసారు కదా, మార్నింగ్ ఇలా చెట్లను చూసుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందో. వీటికి టైం పెట్టుకుంటాను అనమాట. 2 డేస్కి ఒకసారి అలా వాటర్ వేస్తాను. మరి ఎక్కువ వాటర్ వేసినా కూడా చెట్లు గ్రోత్ అవ్వవు. అందుకని మనం వాటర్ అంటే ఈ మట్టి తడి ఉందా లేదా చూసుకొని వేసుకోవాలన్నమాట. మా బాల్కనీ ఫస్ట్ ఇది వరకు మీరు గమనించి ఉంటే ఇక్కడ గ్రాస్ మ్యాట్ వేసాను, ఇప్పుడు తీసేసాను అనమాట. ఎందుకంటే ఎక్కువగా వర్షాలు పడినప్పుడు గ్రాస్ మ్యాట్ అనేది బాగా తడిచిపోతుంది. ఎప్పుడు వర్షాలే కదా మాకు చెన్నైలో, అయితే ఈ క్లైమేట్కి సూట్ అవ్వదులే అని చెప్పి నేను తీసేసాను అనమాట. దాని తర్వాత ఇక వెజిల్స్ అన్నీ కూడా క్లీన్ చేద్దాం అనేసి, ఎక్కువగానే ఉంటాయండి నాకు వెజిల్స్ అయితే, అందుకని చేత్తో కడగాల్సినవి కడిగేశాను, డిష్ వాషర్లో పెట్టాల్సినవి ఇలా పెడుతూ ఉన్నాను అనమాట. చూశారు కదా, ఇలా చాలా డిషెసే పడతాయండి ఇందులో, బట్ హైజీన్గా ఉంటాయి ఈ గిన్నెలు కూడా, నాకు బాగా అనిపిస్తుంది. ఇలా గ్లాసులు అవి మనం వాష్ చేసే కంటే కూడా డిష్ వాషర్లో వేస్తే చాలా నీట్గా వస్తాయి, చాలా షైనింగ్గా ఇంకా కొత్త వాటిల్లాగా వస్తాయి అన్నమాట. అందుకని నేను ఎక్కువగా గ్లాసులు ఇలా పిల్లల టిఫిన్ బాక్సులు అన్నీ కూడా ఇందులో పెట్టడానికి బాగా ఇష్టపడతాను. ఇది ఏముంది, మనం ఇంట్లో పనులు చేసేసరికి డిష్ వాషర్ కూడా అయిపోతుంది. ఇందులో వేయాల్సినవి పౌడరు, నేను ట్యాబ్లెట్స్ యూజ్ చేయను, ఇందులోకి పౌడర్ వేసేసుకొని ఇంకా ఆన్ చేసేస్తాను డిష్ వాషరు. ఈలోపు ఏంటంటే చేత్తో కడగాల్సినవి ఉన్నాయన్నమాట. కుక్కర్లు అలాంటివి స్టీల్ కుక్కర్ పెట్టొచ్చు, మన దగ్గర కొంచెం అల్యూమినియంది కానీ లేదంటే నాన్ స్టిక్ కుక్కర్లు ఉంటే దాంట్లో పెట్టడానికి అవ్వదనమాట. కొన్ని మెటీరియల్స్ అందులో పెట్టకూడదు, కొన్ని పెట్టొచ్చు. పెట్టాల్సినవి పెట్టేసి చేత్తో వాష్ చేయాల్సినవి చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అవి కూడా వాష్ చేసేసి తర్వాత కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. కౌంటర్ టాప్ ఏంటంటే నేను మార్నింగ్ ఒకసారి క్లీన్ చేస్తాను వంట అయిపోయిన తర్వాత, మళ్ళీ నైట్ కూడా డిన్నర్ అయిపోయిన తర్వాత ఒకసారి క్లీన్ చేస్తాను అనమాట. అప్పుడు ఏంటంటే మనకి ఎప్పుడు చూసినా కిచెన్ చాలా నీట్గా షైనింగ్గా అనిపిస్తుంది. నేను ఈ టిప్పే ఫాలో అవుతాను. చూసారు కదా, ఇలా ఒక్కసారి తుడిచేసిన తర్వాత ఒక టిష్యూ తీసుకొని నీట్గా తుడిచేస్తాను మళ్ళీ, ఎందుకంటే ఈ వెట్ ఉంది కదా, ఇది కూడా లేకుండా డ్రై చేసేస్తాను అనమాట. తర్వాత కిచెన్లో ఫ్యాన్ వేసామంటే అది ఆరిపోతుంది. ఇక్కడ ఏంటంటే నేను హెన్నా పెట్టుకోవాలన్నమాట. చాలా రోజులు అయిపోయింది హెన్నా పెట్టుకోలేదు. అంతకంటే ముందు కొంచెం ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను హెయిర్కి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనం హెన్నా యూజ్ చేస్తున్నా కూడా హెయిర్ అనేది డ్రై అవ్వకుండా సాఫ్ట్గా ఉంటుంది. అందుకని చెప్పి ఇక్కడ నేను ఆయిల్ అనేది అప్లై చేస్తూ ఉన్నాను. దాని తర్వాత మన ఫేస్ ఇప్పుడు చలికాలం వచ్చేసింది, స్కిన్ అనేది డ్రై అయిపోతుంది కదా. అలా కాకుండా నేను స్నానం చేసే ముందు ఇలా బాదం ఆయిల్ అనేది ఫేస్కి చేతులకి అప్లై చేస్తాను. ఇది కలర్ ఏదో ఇంప్రూవ్ అయిపోతాము అని కాదు, కానీ స్కిన్ చాలా గ్లోయింగ్గా షైనింగ్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది అనమాట. అందుకని నేను యూస్ చేస్తాను చేతులకి అండ్ ఫేస్కి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత స్నానం చేసి వస్తాను. రోజు అంతే ఇలాగే అప్లై చేస్తాను. చూసారు కదా, ఎక్కువగా మనము ఈ బొట్టు పెట్టుకునే ప్లేస్ నుదురు ఉంటుంది కదా, అక్కడ కొంచెం బాగా చీక్స్ దగ్గర డ్రై అవుతున్నట్టు అనిపిస్తుంది. అలా డ్రై అవ్వకుండా మనం మాయిశ్చరైజర్ ఎలాగో రాస్తాము, స్నానం కంటే ముందు కూడా ఇది అప్లై చేశారు అంటే చాలా స్మూత్గా ఉంటుంది స్కిన్ అయితే. ఇలా అప్లై చేసేస్తాను అనమాట నీట్గా. చూసారు కదా, ఇలా షైన్ అవుతూ ఉంటుంది.
దాని తర్వాత నేను హెన్నా పెట్టుకున్నానండి. చూసారా, హెన్నా పెట్టుకుంటే ఇలా ఉందన్నమాట నా హెయిర్ అయితే. ఇక్కడ రెడీ అయ్యాను కదా, మా ఫ్రెండ్ పూజకు పిలిచారనమాట. తను గురువారం పూజ చేస్తున్నారు, మార్గశిర మాసం కాబట్టి, అందుకని ఈవినింగ్ పిలిచారు. వెళ్దామని చెప్పి పిల్లల కోసము కాన్ఫ్లెక్స్ ఇవ్వాలి అని చెప్పి పాలు అనేది కాచి పక్కన పెడుతూ ఉన్నాను. చల్లారిన తర్వాత వాళ్ళకి కాన్ఫ్లెక్స్ ఇద్దాము అని చెప్పి నేను పూజకి వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చి ఇంకా ఇంట్లో ఏంటంటే ఇలా స్వీట్ పొంగల్ కూడా చేశాను ఈవినింగ్ టైంలో. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు వాళ్ళ బ్లాక్లో లాబీలో పెట్టారనమాట ఈ చెట్టు. ఎంత పెద్దదో అసలు, వాళ్ళ వల్ల అవ్వక కింద పెట్టేశారు ఈ చెట్టుని. ఎంత బాగుందో, నేను కూడా ఇలా గ్రో చేయాలని చెప్పి వీడియో కొంచెం తీసుకున్నాను. ఎంత బాగుందో కదా. దాని తర్వాత నైట్ ఏంటంటే ఇలా వాక్ చేస్తాము. షాప్ ఉందన్నమాట. ఇంటి మెయిన్ గేట్ దగ్గర కొన్ని షాప్స్ ఉంటాయి, బ్యాక్ గేట్ కూడా కొన్ని షాప్స్ ఉంటాయి. అక్కడ చాక్లెట్స్ తీసిద్దాము టెడ్డీకి అని చెప్పి అలా వెళ్తూ ఉన్నాము. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Take care, bye.